హాయ్ అండి, అంతా ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఈ రెసిపీ వచ్చేసి హెల్దీ బార్ ఇంకా హెల్దీ చిక్కీ అండి. పిల్లల కోసం తయారు చేసిందనమాట. పిల్లల స్నాక్స్ బాక్స్లో కానీ ఇంకా మనం ఈవినింగ్ పిల్లల స్కూల్ నుంచి ఇంటికి వచ్చాక ఇది ఇచ్చామంటే చాలా ఎనర్జీగా ఉంటారనమాట. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా పూల మక్కని, బాదం పప్పు, పుచ్చపప్పు, పొద్దుతిరుగుడు పప్పు ఇంకా అవన్నీ తీసేసుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని పూల మక్కని గింజలను వేయించుకోవాలన్నమాట. మంచిగా క్రంచీగా అయ్యేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద అదే ప్యాన్లో మనం ఈ గింజలన్నింటినీ వేయించేసుకోవాలన్నమాట. మంచిగా నెయ్యి వేసుకొని, నెయ్యి కూడా పిల్లలకి చాలా మంచిది కదండి. మంచిగా బాగా రోస్ట్ అయ్యేంత వరకు, రోస్ట్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని కూడా తీసుకొని చల్లారనివ్వాలండి. ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలన్నమాట. ఇప్పుడు పూల మక్కని గింజలు ఉన్నాయి కదండి, మీ ఇష్టమైతే మిక్సీలో బరకగా గ్రైండ్ చేసుకుంటే, అలా కాదు పౌడర్ అయిపోద్ది అనుకుంటే ఇలా మన చేతితోనే ఇలా అంటే తుంపి క్రంచీగా తునిగిపోతాయండి పూల మక్కని గింజలు అనేవి. ఇలా అంత పౌడర్గా చేసేసుకున్నాక ఇవన్నీ కలిపేసుకొని ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద ఒక అదే ప్యాన్ పెట్టుకొని అందులో నేను స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని మనం తీసుకున్న రెండు వందల యాభై గ్రాముల బెల్లం ఉంది కదండి, అందులో సాఫ్ తీసుకోవాలన్నమాట. హాఫ్ తీసుకుంటే సరిపోతుంది వీటికి. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఒకటి గ్లాస్తో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మనకి బెల్లం పాకం అనేది స్టిక్కీగా రావాలి, ఎందుకంటే మనం చేసేది చిక్కీ కదండి. స్టిక్కీగా వచ్చేంత వరకు మనం బెల్లం పాకం కట్టుకోవాలన్నమాట. ఇప్పుడు బెల్లం పాకం అనేది రెడీ అవుతుంది. ఇది మాత్రం పిల్లలకి చాలా హెల్దీ అండి. ఇలా మనం మన్ వన్ మంత్లో ఒక ఫోర్ టైమ్స్ మనం చేసి ఇచ్చామంటే పిల్లలు అనేది హెల్తీగా ఉంటారు. వాళ్ళ ఎదుగుదల అనేది కూడా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు మనం బెల్లం పాకం రెడీ అయిందో లేదో ఒక గ్లాస్లో లేదా ఒక చిన్న గిన్నెలో కటర్లో నీళ్ళు తీసుకొని చెక్ చేసుకుందామండి. ఎందుకంటే మనం వాటర్లో వేస్తే ఎమ్మటే గట్టిగా అయిపోవాలన్నమాట పాకం అనేది. అలా అయితేనే రెడీ అయినట్టు పాకం. ఇప్పుడు పాకం కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను చిక్కీని పో వేయడానికి ఒక ప్లేట్కి కొంచెం నెయ్యి రాసుకుంటున్నానండి. ఇప్పుడు మన ఈ మిశ్రమాన్ని మనం బెల్లం పాకంలో వేసేసే వేసేసుకుందాం. బాగా వేడిగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి ఆల్ మిక్స్ సీడ్స్ చిక్కీ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఆయిల్ రాసిన అదే నెయ్యి రాసిన ప్లేట్లోకి తీసేసుకొని షేప్ షేప్ చేసుకోవాలన్నమాట. మన ఇష్టం అనేది ఎలా అయినా చేసుకోవచ్చు. నేను చపాతీ కర్రకి మన చేతితో అలా ఫ్రెష్ చేస్తే కాలుతుంది కాబట్టి చపాతీ కర్రకి నెయ్యి రాసేసుకొని ఇలా రోల్ చేస్తున్నానండి. చాలా ఈజీగా ఉంటుంది ఈ టిప్ అయితే. మనం చపాతీ కర్రతోనే ఇలా అనేసేసుకోవచ్చు. ఇప్పుడు చిక్కీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. ఇది కొంచెం ఒక అర్ధ గంట పాటు మనం ఫ్యాన్ గాలి కింద ఆరనిచ్చామంటే రెడీ అయిపోయినట్టే. ఇది మనం పిల్లలకి స్నాక్స్ బాక్స్లో ఇచ్చిస్తే పిల్లలు హాయిగా తింటారు. మనం బయట బిస్కెట్స్, స్నాక్స్ ఇంకా బింగోస్ అలాంటివి ఇవ్వడం కన్నా ఇలాంటివి ఇవ్వడం చాలా అంటే చాలా మంచిదండి. మీకు కూడా ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నేను ఒక సీసాలో జార్లో వేసేసుకొని దీన్ని స్టోర్ చేసుకుంటున్నానండి. మనకి ఇది ఒక వన్ వీక్ వరకు వస్తుంది. పిల్లలు నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you my videos watching.